చేవెళ్లలో ఈ నెల 13న పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి రానున్న బిఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేవెళ్ల పారా కాలేజ్ గ్రౌండ్ లో సభాస్థలాన్ని పరిశీలించారు. చేవెళ్ల పార్లమెంట్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కాలే యాదయ్య, మాజీ శాసన మండలి చైర్మన్ స్వామిగౌడ్, నాయకులు కార్తీక్ రెడ్డి పరిశీలించారు. ఇక మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ని అధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందన్నారు. ఇక అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని, వికారాబాద్ జిల్లాను ఎక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజల ఆకాంక్షను నెరవేర్చారని అన్నారు. ఇక ఈ నెల 13న చేవెళ్లలో జరిగే కేసీఆర్ సభను 1,00,000 మంది రైతులతో సభకు విజయవంతం చేయబోతున్నామన్నారు.
బస్సు అయితే బస్సు 85 వరకు 120 కావాలి బస్సు. 60 60 రావాలి.
డీజిల్ పెట్టాలి.
ఈ స్టేట్లో ఎవరు
ఎంత కొంచెం జనాలు అదే ఇది ఇక్కడ విఐపీస్ కూర్చుంటారు కదా, ప్లస్ మధ్యలో అవును, గానే వేస్తారు. తీసుకుంటున్నామా కదా? ఎడ్జ్లో మరి అక్కడ ఆ చెట్ల దగ్గర కూడా కట్టాలా? ఆ చెట్ల దగ్గర ఎవరైనా వస్తుంది. ఇప్పుడు అవి మీరు కట్టిస్తున్నారా? లాస్ట్ అదేనా ఎడ్జ్? ఎండ్ అదేనా? ఎండ్ అంతకేనా? అయ్యా నమస్తే, బాగున్నావా? అక్కడ మరి బేస్మెంట్ ఉన్నంత వరకు పోతామా?
నా ఫోటో కూడా నిజంగా నేను ఆమె ఫోటో.